సీత కష్టం సీతది, పీత కష్టం పీతది అన్నట్టు మా పిల్లలేమో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ చూసి అది చేయమమ్మి, ఇది చేయమమ్మి అని అడుగుతారు. నాకేమో అది చేయడం రాదురా అని చెప్తే, నీకు యూట్యూబ్ లో వీడియో కావాలంటే చేస్తావు, లేకపోతే చేయవంటారు.
అంటే
సర్లే ఏం కావాలి చెప్పని అడిగితే ఈ chocolate lava cake కావాలన్నారు. అరే నేను ఎప్పుడు చేయలేదురా, నాకు రాదురా అంటే, పర్లేదు మమ్మీ ఎలా వచ్చినా తింటామన్నారు. కానీ ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదు. బయట బేకరీలో దొరికే దానికంటే కూడా ఇంట్లో చేసుకున్నది చాలా సాటిస్ఫైడ్ గా తిన్నామండి. ఇంత సింపుల్ అని తెలిస్తే ఎప్పుడో చేసేసేదాన్ని. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఒక కప్ లోనే చేస్తాము. ముందుగా ఒక కప్ తీసుకుని పావు కప్పు షుగర్ పౌడర్ ని, ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ ని వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే ఒక కప్పు వరకు మైదా పిండిని వేసి, ఒక స్పూన్ కోకో పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు బేకింగ్ సోడా, వెనిలా ఎసెన్స్, కొద్దిగా మిల్క్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బ్యాటర్ మనం కేక్ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. అప్పటి వరకు కొద్ది కొద్దిగా మిల్క్ ని వేసుకుంటూ నాకు హాఫ్ కప్ వరకు పట్టింది. బ్యాటర్ ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కిందకి ట్యాప్ చేస్తే లమ్స్ అన్ని పోతాయి. తర్వాత చాక్లెట్ కాంపౌండ్ ముక్కని ఇందులో అడ్జస్ట్ చేసి మధ్యలో బేక్ చేస్తే అంతేనండి.
నేను
5 to 6 minutes లో రెడీ అయిపోయింది chocolate lava cake. అదిరిపోయింది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్.